మీ పేరేనా?
నా పేరు కొప్పుల రవికుమార్.
రవణ. ఇప్పుడు మనం జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ అయితే వచ్చేసినాయి. మరి ప్రచారాలు చూసుకున్నట్లయితే ఏ దానికి ఆ పార్టీ గట్టిగానే జరుగుతున్నాయి. మరి ఏ పార్టీ గెలిస్తే ప్రజలు అభివృద్ధి చెందుతారు, ఎవరు ప్రజలకు మంచి చేస్తారు?
వ్యక్తిగతంగా నేనైతే ఫస్ట్ నుంచి కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అభిమానిని. మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు రూలింగ్లో లేకపోయినా ఇది ఒక రెఫరెండం. అంటే ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో గెలుపోటములు అనేవి రేపొద్దున స్థానిక సంస్థల ఎలక్షన్స్ మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ జరిగే తీర్పు, ఇక్కడ ఇచ్చే ప్రజలు ఇచ్చే తీర్పు రాష్ట్రం మొత్తం కూడా రెఫరెండం కాబోతుంది. కాబట్టి రెండు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. పోటాపోటీగా పోటీ కూడా టగ్ ఆఫ్ వారే ఉంటుంది. అట్లానే అండర్ ఎస్టిమేట్ చేయొద్దు. ఇద్దరు కూడా గట్టిగానే కొట్లాడుతున్నారు, ఇద్దరు కూడా గట్టి క్యాండిడేట్సే. అయినప్పటికీ నా ఒపీనియన్, నాకు తెలిసిన నాకున్న ఇన్ఫర్మేషన్, నాకున్న నాలెడ్జ్ ప్రకారం బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని నేను అనుకుంటున్నాను.
బీజేపీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
అసలు బీజేపీ పార్టీ అనేది ఇక్కడ దాదాపు ప్రచారంలో కూడా లేదు, థర్డ్ ప్లేసే. అప్పుడు కూడా, ఇప్పుడు కూడా, ఎప్పుడు కూడా అంతే.
వచ్చేసి సల్మాన్ ఖాన్ పేరు విన్నారా మీరు?
విన్నాం. ఆయన నిన్న మొన్ననే దీంట్లో జాయిన్ అయ్యిండు కదా, టీఆర్ఎస్లో, బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు.
ఇంతకుముందు ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉండి ఒక నామినేషన్ రిజెక్ట్ అవడం వల్ల బీఆర్ఎస్లో చేరడం జరిగింది. దాని వెనుక ఏమైనా కుట్ర ఉందంటారా మీరు?
ఉంది. ఎందుకంటే చాలామంది కూడా అట్లనే జరిగినాయి అని ఆరోపణలు ఉన్నాయి. అంటే ఇంతకుముందు ఎప్పుడు లేనటువంటి ఆరోపణలు ఈసారి జరిగినాయి. అంటే దాని మీద కూడా మనం ఆలోచించాల్సిన పాయింట్ ఏది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా అట్లాంటివి జరగలే. ఎందుకంటే ఆయనతో పాటు కొంతమంది మైనారిటీ నాయకులై ఇండిపెండెంట్గా పోటీ చేసే వాళ్ళని రిజెక్ట్ చేసిండ్రు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో number 1 vote bank minorities, Muslim vote bank ఇది. కాబట్టి ఇంపాక్ట్ అంటే వాళ్ళు ఇప్పుడు ఒక మంచి ఇన్ఫ్లుయెన్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హెచ్వైసి ఆయన సల్మాన్ ఖాన్ ఉన్నాడు, ఆయన నుంచి ఒక 5 నుంచి 10 వేల ఓట్లు చీలిపోయే ప్రమాదం ఉంటుంది. ఒకవేళ ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్కి పడదేమోనన్న భయంతో చేపించింది అనేది కూడా ఆలోచించాల్సిన విషయమే. అంటే ఆ ఆరోపణని తిప్పుకొట్టాల్సినంత ఈజీ ఏం కాదు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి, డెప్త్ అనాలిసిస్ చేస్తే.
మరి మనం ఇలా కూడా ఆలోచించచ్చు కదా, మరి బీఆర్ఎస్ వాళ్ళే అతను నిలబెట్టి ఒకరు రిజెక్ట్ అయితే మళ్ళీ మాది తిప్పుకునేలాగా.
ఇప్పుడు ఎవరిని రిజెక్ట్ చేయించారు, బీఆర్ఎస్ చెప్తే రిజెక్ట్ చేసే పరిస్థితులు లేదు కదా, రూలింగ్ పార్టీ కాదు కదా.
వాళ్ళు చెప్తే రిజెక్ట్ అయింది అనట్లేదు, నార్మల్గా వీళ్ళే నిలబెట్టి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు చీల్చేలాగా ఇప్పుడు ఆయన రిజెక్ట్ అవడం వల్ల దీంట్లో వస్తే పార్టీ సపోర్టివ్గా ఉంటుందని.
ఆయన ఫస్ట్ నుంచి బీఆర్ఎస్ క్యాండిడేట్ కాదు కదా. ఆయన ఒక ఫస్ట్ నుంచి ఒక సోషల్ యాక్టివిటీస్ చేసుకుంటూ సోషల్ వర్కర్గా ఎన్నో రోజు దాదాపు 2-3 ఒక సంవత్సరం నుంచి కూడా మా ముందు కుల మత వర్గ భేదాలు లేకుండా అందరికీ సహాయం చేస్తూనే ఉన్నాడు. మంచి వ్యక్తి, కాదనట్లేదు. అయితే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్నాడు, కానీ ఆయనకి పరిస్థితి ఇట్లా అయింది.